Hello, welcome to my channel. ఈరోజైతే మమ్మీ తులసి చెట్టుని కత్తిరిమని చెప్పింది. సో కత్తిరిస్తున్నాను. సో చెత్త అంతా ఇక్కడ ఉంది. యాక్చువల్లీ వేరే చెట్టు నాటుదామని చెప్పింది, కానీ అది నాటడానికి కొంచెం టైం పడుతుంది. సో నాటిన తర్వాత చూపిస్తాను మీకు. సో చాలా పాతగా అయిపోయింది, చాలా ఓల్డ్ అయిపోయింది. సో అందుకే అనమాట ఈ ప్రాసెస్. ఇదంతా నీట్గా కత్తిరించిన తర్వాత మీకు చూపిస్తాను చెట్టు ఎట్లా వచ్చిందో, ఓకేనా? సో మొత్తం అయితే కత్తిరించిన ఇంత వచ్చింది. దీనికి ఉన్న విత్తనాలను అయితే నీట్గా ఎత్తిపెట్టుకొని నెక్స్ట్ టైం వాడుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే ఇది నెక్స్ట్ ఇంకా పీకేసి కొత్త మొక్కనైతే నాటుకుంటాము. యాక్చువల్లీ కొత్త మొక్కని ఆల్రెడీ పెంచి పెట్టుకున్నాము. సో ఇంకా దాన్ని నీట్గా నాటేసుకోవడమే అనమాట. సో మా ఇంట్లో ఎక్కువ సార్లు అంటే నేను ఎప్పటి నుంచో కొన్ని ఇయర్స్ నుంచి నేనే అనమాట తులసి చెట్టు నాటుతున్నాను. సో ఇది చాలా ఓల్డ్ అయిపోయింది. సో ఎక్కువ రోజులు ఇంకెందుకులే, మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ వస్తే సరిగ్గా పెరగదని ఇప్పుడే చెప్పింది మా మమ్మీ. సో అందుకే అనమాట. సో ఇప్పుడు ఇదంతా కట్ చేసినాం కదా. సో దీన్నంతా మేము ఇప్పుడు ఈ చెట్టుని ఇప్పుడు పీకేసి కొత్త చెట్టునైతే నాటుతున్నాము. సో మీరు ఏమన్నా అంటే లైక్ కొంతమంది కొన్ని పద్ధతులు చేస్తుంటారు తులసి చెట్టు కొత్తగా నాటుకునేటప్పుడు, అట్లా ఏమన్నా ఉంటే కామెంట్ చేసేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే ఇంక దీన్ని పీకేద్దాము.
ఇంకేడ
సో మమ్మీ అయితే ఇత్తనాలు పీక్కుంటుంది. సో అంటే నెక్స్ట్ టైంకి అనమాట. సో మీరు కూడా ఇట్లా నీట్గా తులసి విత్తనాలను దాపెట్టుకుంటే నెక్స్ట్ టైంకి యూజ్ అవుతుంది అనమాట.
లేవు ఎండిపోయినట్టు.
ఇది తీ మమ్మీ, పీకేసుకున్నావా అన్నీ?
అన్నీ లేవు. ఇవి నేతవి.
Okay okay. So మొత్తం అన్నీ పీకేసుకుంది. సో ఇంక ఇప్పుడు పడేసి చెట్టునైతే పీకేద్దాం, ఓకేనా? సో చెట్టునైతే నాటేసినాం అనమాట. ఇది చూడండి ఫైనల్లీ తులసి చెట్టుని. సో ఇంకా దీన్ని మళ్ళీ పెట్టుకొని నీట్గా పసుపు కుంకుమ అన్నీ రాసుకొని పెట్టేసుకోవడమే. యాక్చువల్లీ ఇంకో చెట్టు కూడా వీకినాము, కానీ ఇది ఎందుకో పెద్దగా అయిపోయింది, వద్దనిపించింది. పైగా దానికి ఏదో నల్లగా వచ్చిందనమాట. సో అందుకే చిన్నది ఒకటి పెట్టుకున్నాము. ఇది ఇంకా పెద్దగా అవుతుంది అనమాట. మా ఇంటి దగ్గర తొందరగా పెరుగుతాయి తులసి చెట్లు. సో ఇంక అందుకే ఒకటి చిన్న మొక్క అయితే పెట్టుకున్నాము. సో రా మమ్మీ, దీన్ని ఇంకా అడబడదురా. ఎస్, సో ఇట్లా తులసి చెట్టుని ఈజీగా నీట్గా తీసేసి ఒక రెండు మూడు నెలలకు ఒకసారి చేంజ్ చేసుకుంటే చెట్టు బాగా వస్తుంది. ఇది వావ్, భలే ఉంది. సో ఇది ఇంకా మంచిగా పెద్దగా అయిపోతుంది. ఓకే మరి ఇది గైస్ తులసి చెట్టుని చేంజ్ చేసే video. Thank you so much, thanks for watching, bye bye. ఇంతవరకు చెట్టు నాటినాం కదా, సో అదంతా క్లీన్ చేస్తుంది.
ఈ పాప.
సో ఫ్రెష్గా ఒక చిన్న కప్ మగ్గు వాటర్ అయితే పోసినాము. తొందరగానే ఇది పెద్దగా అవుతుంది. పెద్దగా అయినాక కూడా చూపిస్తా, ఓకేనా? బయట కొనుక్కొని వస్తుంటారు కదా మాకు కొంతమంది తులసి చెట్లని. అట్లా కాకుండా ఇట్లా ఇంట్లో ఒక చిన్న మొక్క వేసుకుంటే అది మంచిగా వస్తుంది. ఇట్లా ఫ్రెష్గా నాటుకోవచ్చు. ఏమంటే కొంచెం పని ఉంటుంది. ఆడైనా ఒక రెండు వందలు నూట యాభై పెడితే వస్ పెట్టాలా. అట్లా కాకుండా ఇక్కడ కొన్ని ఇత్తనాలు వేసుకుంటే చెట్టు వస్తుంది. ఇట్లా మంచిగా నాటుకోవచ్చు ఫ్రెష్గా.